ముఖ్యంగా ఈ మైనారిటీస్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది చాలా అత్యవసరం. ఎందుకంటే మైనారిటీ అనేసరికి అది ఏదో ముస్లింలో, క్రిస్టియన్లో, సిక్కులో అనుకునేరు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ప్రతి రాష్ట్రంలో కూడా మైనారిటీ ప్రొటెక్షన్ యాక్ట్ ఉండాలి. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో ఆ, క్రిస్టియన్స్ మెజారిటీగా ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో హిందువులు మెజారిటీలుగా ఉన్నారు, కొన్ని ఆ, జమ్మూ కాశ్మీర్ లాంటి రాష్ట్ర రాష్ట్రాల్లో ఆ, ముస్లింల సంఖ్య ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ రాష్ట్రాల్లో ఎవరైతే మైనారిటీలుగా ఉంటారో వాళ్ళు క్రిస్టియన్ అయినా కావచ్చు, హిందూ అయినా కావచ్చు, ముస్లిం అయినా కావచ్చు, సిక్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, రాష్ట్రాల్లో ఉన్న జనాభాను బట్టి మైనారిటీస్ ప్రొటెక్షన్ యాక్ట్ పెడితే కనుక అది అందరు కూడా రక్షణగా ఉండి ఆ, బాగుంటుంది. కాబట్టి ఈ- ఇటువంటి ప్రొటెక్షన్ యాక్ట్ గురించి కూడా పార్లమెంట్లో చర్చ జరిగి ఆ, దీని మీద కూడా సమగ్రంగా ఒక ఆ, విషయం జ జరగాలి. చర్చ జరిగి ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉండాలి అంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ కోణంలో కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా మరి నేను విశాఖపట్నం పార్లమెంట్కి పోటీ చేయడానికి అది కూడా ఒక కారణం. అంతేకాకుండా ఆ, భారతదేశంలో ఆ, చాలా మటుకు సమస్యల మీద మాట్లాడడానికి ఆ, ఇండిపెండెంట్ అభ్యర్థిగా అంటే ఈ ఒక ఒక పార్టీకి సంబంధం లేకుండా, ఒక ఆ, ప్రాంతం అని కానీ, ఒక కులం అని కానీ, లేకపోతే ఆ, ఒక ఐడియాలజీ పార్టీకి సంబంధించిందని కాకుండా ప్రజల బాగోగుల కోసం, ఈ భారతదేశ అభివృద్ధి కోసం ఏంటి అవసరం అనేది మాట్లాడడానికి ఆ, ఈ ఇండిపెండెంట్లు కొంతమంది పార్లమెంట్లో చాలా అవసరం అనే విషయాన్ని ప్రజలు కూడా గుర్తించాలి. ఎందు- ఎందుకంటే మంచి వ్యక్తులు వస్తున్నారు. ఆ, రాజకీయాలు అనేసరికి అది డబ్బు వ్యవహారం, కుల వ్యవహారం లాంటివి వస్తున్నాయి. కాబట్టి చాలామంది మేధావులు, చాలామంది సేవలు చేసేవాళ్ళు, చాలామంది మంచి వాళ్ళు కూడా రాజకీయాలు వస్తున్నారు. కానీ వాళ్ళు ఇండిపెండెంట్ అనేసరికి ఇండిపెండెంట్కి మరి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రజలు పార్టీలు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఆ, కొంతవరకు నష్టం కూడా జరుగుతుందనే విషయాన్ని ప్రజలు కూడా గమనించి కొంతమంది ఇండిపెండెంట్లు కూడా గెలిపించే అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఆ, చాలా మంచి వ్యక్తులు ఉన్నారు భారతదేశంలో, చాలా మంచి సంస్థల నుండి వాళ్ళు వస్తున్నారు, చాలా మంచి బ్యాక్గ్రౌండ్తో కూడా వస్తున్నారు, వాళ్ళు ఎంతో విజన్తో కూడా వస్తున్నారు. మరి అంత అలాంటి వాళ్ళకి ఇండిపెండెంట్గా వాళ్ళు వచ్చినప్పుడు ఆ వ్యక్తిగతంగా వాళ్ళు చేసిన పాస్ట్ రికార్డును కూడా చూసి వాళ్ళు గెలిపించి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళని తక్కువగా అంచనా వేయకుండా అభివృద్ధిలో వాళ్ళు కూడా భాగం కల్పిస్తే మంచి మంచి సలహాలతోటి దేశం ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఇండిపెండెంట్ అభ్యర్థులను కూడా మీరు కన్సిడర్ చేయాలని చెప్పేసి ప్రజలందరూ కూడా దీని గురించి ఆలోచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.